మహాశివరాత్రికి అన్ని ఏర్పాట్లు పూర్తి. kakinada జిల్లాలోని ఉన్న అన్ని దేవాలయాల్లోని ఈ నెల 26న జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ DLV రమేష్ బుధవారం kakinadaలోని దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ ఛాంబర్లో ఆలయాల ఈవో ఇన్స్పెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి తగు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు.
నోటిఫైడ్ ఫెస్టివల్సే సంబంధం లేకుండా అన్ని దేవాలయాల్లో ముఖ్యమైన ఈవెంట్స్ ఇటువంటి శివరాత్రి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల సహకారాలు ఎండోమెంట్స్కి అందించే విధంగా కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా శుభపరిణామం. దీనివల్ల మా కార్నివాల్దారులందరికీ కూడా ఇటువంటి ఈవెంట్స్ అన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఆ సహకారాలు ఎంతో అవసరం. మరి ఇప్పుడు వారంతట వారే ఆ సహకారాలు అందించే విధంగా మరి కలెక్టర్లు మానిటరింగ్ చేయడం కూడా మాకు చాలా ఫెచ్చింగ్ ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ శివరాత్రి కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వయోవృద్ధులకు కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, చిన్నపిల్లలకు కానీ అందరికీ కూడా మరి వాళ్ళ క్యూ లైన్స్లో డ్రింకింగ్ వాటరు, మరి ఎండలో మజ్జిగ, మరి కింద కాళ్ళు కాలకుండా పైన ఎండ తగలకుండా ప్రతి చోట షామియానాలు వేయించడం, చలవ బందర్లు వేయించడం ఈ ఏర్పాట్లు చేయమని చెప్పాం. అదేవిధంగా అన్ని దేవాలయాల్లో కూడా సీసీ కెమెరాస్ పూర్తిగా పనిచేసే విధంగా మానిటర్ చేసుకోమని చెప్పాం. వాటికి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు 24/8 ఆ శివరాత్రి రోజు అంతా కూడా మానిటరింగ్ చేసే విధంగా ఒక గుమస్తాను అక్కడ ఏర్పాటు చేయమని కూడా చెప్పి ఉన్నాను. అదేవిధంగా నదీ పరివాహక దేవాలయాలు ఉంటాయి. అక్కడ అందరూ కూడా తడిబట్టలతో స్నానం చేసి అభిషేకాలకు వచ్చే పరిస్థితి ఉంటుంది. మరి అవన్నీ తడిబట్టలతో రావడంతో ప్రాంగణం అంతా కూడా తడిచిపోయి చాలా శానిటేషన్ ఇబ్బంది కలుగుతుంది. కాలు జారి కింద పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. అన్ని చోట్ల కూడా గోను పట్టాలు అది వేసి మంచి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఈ శానిటరీ సిబ్బందితో కింద క్లీన్ చేయించమని కూడా చెప్పున్నాను. మరి ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి దేవాలయంలోనూ వచ్చే భక్తులకి ఉచిత దర్శనం, ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయమని చెప్పి ఉన్నాను. ఉచిత ప్రసాదం కంటిన్యూస్గా ఆ డే అంతా కూడా చేయాలి. అదే మరి ప్రతి చోట ఈ అభిషేకాలకు వచ్చి జనం తెల్లవారుజామున వస్తారు, అందరూ ఉపవాసంతో ఉంటారు. మరి వాళ్ళకి ఏదన్నా కళ్ళు తిరిగి ఏమన్నా ఆరోగ్య సమస్యలు వస్తే అక్కడ డిఎంహెచ్ఓ గారి సహకారంతో ప్రతి దేవాలయంలో కూడా మెడికల్ పికెటింగ్ ఏర్పాటు చేయమన్నాను. అక్కడ వెంటనే ఫస్ట్ ఎయిడ్ కార్యక్రమం చేసే విధంగా ఏర్పాట్లు చేసుకోమన్నాం. అదేవిధంగా క్రౌడ్ ఎక్కువ ఉన్న చోట ఈ పోలీస్ బందోబస్తు స్టేషన్ హౌస్ ఆఫీసర్ పోలీసు ఎస్ఐఆర్తో మాట్లాడి సంబంధిత మెన్ కానీ ఉమెన్ కానీ హోంగార్డులను కూడా ఏర్పాటు చేసుకోమన్నాం. అలాగే ముందుగా పార్కింగ్ ప్లేసులు ఐడెంటిఫై చేసి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ దేవాలయ ప్రాంగణం దగ్గర వరకు రాకుండా ఎక్కడన్నా బయట ఖాళీ ప్రదేశం ఏర్పాటు చేసి అక్కడనే డంప్ చేస్తే అందరూ కూడా హ్యాపీగా దేవాలయంలో ప్రవేశించడానికి ట్రాఫిక్ సమస్య ఉండదనేది కూడా ఆలోచన చేసి అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి దేవాలయ ప్రాంగణం అంతా కూడా బ్లీచింగ్ తోటి మరి పెనాయిల్ తోటి అన్నిటితోటి శుభ్రం చేసి ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా, అలాగే డ్రింకింగ్ వాటర్ సౌకర్యం అన్నీ భక్తులకు కలిగే విధంగా ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.